మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి అందించిన సేవలు అజరామరమని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. దేశ ప్రజలకు సుపరిపాలన అందించిన దార్శనికుడు వాజ్పేయి అని ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు కొనియాడారు. గుంటూరు, చిలకలూరిపేట, తిరుపతి జిల్లా నాయుడుపేటలో వాజ్పేయి విగ్రహాలను కూటమి నేతలు ఆవిష్కరించారు. శత్రువులు కూడా విమర్శించని గొప్ప వ్యక్తి, రాజకీయ భీష్ముడు వాజ్పేయి అని నేతలు అభివర్ణించారు.
సుపరిపాలన దివస్ కింద ఆయనను గుర్తు చేసుకోవడం, ఆయన పరిపాలనను గుర్తు చేసుకోవడం, ఆయన భావజాలాన్ని గుర్తు చేసుకోవడం అనేది నిజంగా ఎంతో ముఖ్యమైంది, చాలా ఆనందకరమైన విషయం ఇది. ఒక రచయితగా, శత్రువు ఎరగని నేతగా ఎదిగిన ఆయన జీవిత చరిత్ర ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంది. ఈరోజు ఎంతోమంది నాయకులకి, అదేవిధంగా భావితరాలకి ఆయన చరిత్ర పూర్తిగా కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ఉంది. అలాంటి ఈరోజు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, అందులో మేమందరం కూడా పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది.
140 కోట్ల మంది హర్షించేటువంటి మాజీ ప్రధానుల్లో వాజ్పేయి గారు ఒకరు. టెలికాం రంగంలో సంస్కరణలు తీసుకురావటంలో, నేషనల్ హైవేస్ సంస్కరణలు తీసుకురావటంలో, అదేవిధంగా పోఖ్రాన్ అణుపరీక్ష నిర్వహించి ప్రపంచానికి భారతదేశం సత్తా ఏంటో నిరూపించినటువంటి ప్రధానుల్లో వాజ్పేయి గారు ఒకరు.